ప్రజాసేవలో నిత్యం ఉండడమే నాకు ఆత్మసంతృప్తి కలిగిస్తుందని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ అన్నారు. ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యములో పదవీ కాలం ముగించుకున్న సందర్భంగా మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ ని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మీ అందరి సహకారముతో నాలుగు పర్యాయాలు కౌన్సిలర్గా ఎన్నికై పట్టణ ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిందని, మొదటి మెట్టు వేసిన ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు రుణపడి ఉంటానని ఆయన అన్నారు. రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు మాట్లాడుతూ శ్రీధర్ మా పట్ల ఎంతో ఆప్యాయత మెలిగారని, మా సంఘం అభివృద్ధికి అన్ని రకాలుగా వారు సహకరించారని, వారు ఇంకా ఉన్నత పదవులు చేపట్టి మాకు పట్టణ ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రామ్రెడ్డి, ఉపాధ్యక్షులు రాంచందర్ రెడ్డి, సెక్రటరీ అంజయ్య, ఉపేంద్ర సత్యనారాయణ గౌడ్, రాఘవారెడ్డి, సహదేవ్ గౌడ్, సత్యారెడ్డి, బివి రావు, సత్యారెడ్డి, కాంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వనపర్తి మున్సిపల్ వైస్ చైర్మన్ గా పదవీకాలం ముగిసిన సందర్భంగా మీ ఆత్మీయ సత్కారానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అసోసియేషన్ అధ్యక్షులు రామరెడ్డి సార్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు కేఆర్సీ రెడ్డి గారు, అంజయ్య గారు, మిగతా కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అభిమానికి మరొకసారి ధన్యవాదాలు. మున్సిపల్ వైస్ చైర్మన్ గా నాలుగు సంవత్సరాలు పనిచేసి నా చేతనైనంత సేవను వనపర్తికి చేయడం జరిగింది. గత నాలుగు పర్యాయాలుగా మీ అందరి అభిమానంతో వనపర్తి మున్సిపల్ కౌన్సిలర్గా ఆర్టీసీ కాలనీకి రెండుసార్లు, Venkatarao colony, Sainagar colony, R T C colony, Nandi హిల్స్కు ఒకసారి, ఐజాయ్ కాలనీ, జగిడిపురం, నంది హిల్స్కు ఒక నాలుగోసారి ఎన్నికై కేవలం మన వాళ్ళకే కాకుండా మీరు ఎన్నుకున్నటువంటి ఈ కౌన్సిలర్ పదవిని వనపర్తి ప్రజల అందరికీ సేవలు అందించే విధంగా చేసినందుకు మీ అందరికీ, ఎందుకంటే నన్ను ఆ స్థానంలో నిలబెట్టింది మీరు కాబట్టి మీకు ఆ సేవలో మీకు కూడా భాగం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. వనపర్తికి అనేక రకాల ప్రజలకు ఉపయోగపడే పనులు చేశాను. మొదటిసారి కౌన్సిలర్ అయినప్పుడు అసలు ఎవరికి ఊహకందని విధంగా మనకప్పుడు మంచినీటి వ్యవస్థ సక్రమంగా లేకుండే, మీ అందరికీ తెలుసు. వాంతులు, విరేచనాలు, జీ కేసులు వస్తుండే అప్పుడు.
ఎందుకు వస్తుంది అని హాస్పిటల్లో పేషెంట్లను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ మనవాడకు చెందినటువంటి ఒక పార్థసారథి గౌడు ఈ ఈ విధంగా ఎందుకు వస్తాయి రోగాలంటే తాగునీటి వల్ల వస్తాయి, తాగునీటి నీళ్లు మంచిగా సప్లై చేస్తున్నాం కదా అని అడిగితే ఆయన చెప్పినటువంటి ఒక సూచన ఏంటంటే నీళ్లలో క్లోరినేషన్ కరెక్ట్ లేక ఈ కేసులు జీఈ కేసులు వస్తున్నాయి. మరి ఏం చేయాలి అంటే దీన్ని గ్యాస్ క్లోరినేషన్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే అయిపోతుందంటే మీరు ఎన్నుకున్న ఈ కౌన్సిలర్ మున్సిపాలిటీలో ప్రతిపాదన చేసి గ్యాస్ క్లోరినేషన్ ప్లాంట్ ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఈ రోజు వరకు మంచినీటి వ్యవస్థలో ఎలాంటి పొరపాటు లేకుండా చేసినటువంటి ఘనత మనకు దక్కింది. ఆ ఘనతలో మీరు భాగస్వాములని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా నాలుగోసారి కౌన్సిలర్ ఎన్నికైనాక నిరంజన్ రెడ్డి గారి ఆశీస్సులతోన మీ అందరి ఆధారాభిమానులతోన వైస్ చైర్మన్ గా ఎన్నికై మొత్తం పట్టణ ప్రజలకు అందరికీ కూడా సేవలు అందించి అందరినీ కూడా సంతృప్తిపరిచినానని అనుకుంటున్నా. ఇక మీదట ఏదైనా అవకాశం వస్తే మరింత సేవలు కొనసాగిస్తానని, మీ అభిమానం ఇలాగే కొనసాగాలని తెలియజేస్తూ ఈరోజు మా సంఘం బిల్డింగ్లో పిలిచి మీ అందరి సమక్షంలో నన్ను సన్మానం చేయడం చాలా సంతోషకరంగా భావిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై.